ఒక చిన్న ఊరిలో వికాస్ అనే పిల్లవాడుండేవాడు. అతడు తన అమ్మమ్మతో కలిసి ఉండేవాడు. ప్రతిరోజూ రాత్రి వాళ్ళ అమ్మమ్మ అతనికి పాత కథలు చెప్పేది. ఒకరోజు అమ్మమ్మ ఇలా చెప్పింది.
మన ఊరి దగ్గరే ఒక మంత్రవనం ఉంది. అక్కడ ఒక మంత్రవృక్షం ఉంది. దాన్ని కాపాడేవారికి అదృష్టం దక్కుతుంది. దానిని నాశనం చేసేవారికి శాపం తప్పదు.
వికాస్ ఈ కథ విని ఆసక్తిగా ఇలా అడిగాడు.
అమ్మమ్మ, నేను ఆ మంత్రవనాన్ని చూడచ్చా?
ధైర్యం ఉన్నవారే వెళ్ళాలి. కాని గుర్తుపెట్టుకో, మంచి మనసు ఉంటేనే ఆ వనం నీకు స్నేహితుడవుతుంది.
మరుసటి రోజు వికాస్ ఒక చిన్న సంచిలో పులిహోర, నీళ్లు పెట్టుకుని మంత్రవనానికి బయలుదేరాడు. అడవిలోనికి వెళ్ళగానే జంతువులు కనిపించాయి. ఒక కోతి అతని సంచి లాక్కోడానికి ప్రయత్నించింది. కాని వికాస్ నవ్వుతూ తన ఆహారం కొంచెం పంచుకుంటాడు. అక్కడే ఒక జింక గాయపడి ఉంది. వికాస్ దానికి సహాయం చేసి నీళ్లు ఇచ్చాడు. జింక కృతజ్ఞతతో అతనికి మార్గం చూపింది.
అడవిలో గువ్వ అతనికి హెచ్చరించింది. జాగ్రత్త, ఇక్కడ ఒక దుష్ట మాంత్రికుడు ఉన్నాడు. అతడు మంత్రవృక్షాన్ని నాశనం చెయ్యాలనుకుంటున్నాడు. వికాస్ ధైర్యంగా చెప్పాడు.
నేను ఆ వృక్షాన్ని రక్షిస్తాను.
ఏనుగు కూడా వికాస్కి తోడయ్యింది. ఇలా జంతువులందరూ అతనికి స్నేహితులయ్యారు. ఇంతలో కాళకేసి అనే మాంత్రికుడు పెద్ద గర్జనతో వచ్చాడు. ఎవరు నా మార్గంలోకి వస్తే వారిని రాతిగా మార్చేస్తాను అని అరచాడు. అతను మంత్రవృక్షం దగ్గరికి వెళ్ళి దానిని నాశనం చేయడానికి మాయలు చేశాడు. కాని వికాస్ ముందుకు వచ్చి అన్నాడు.
ప్రకృతిని నాశనం చేయడం తప్పు. ఇది మనందరి స్నేహితుడు.
మాంత్రికుడు మంత్రం జపించాడు. మెరుపులు పడి అడవి కంపించింది. జంతువులంతా భయపడ్డాయి. కాని వికాస్ తన చిన్న గుండె ధైర్యంతో అన్నాడు.
మంత్రవృక్షమా, నువ్వు మంచివారిని కాపాడుతావని నమ్ముతున్నాను. దయచేసి మాకు సహాయం చెయ్యి.
అప్పుడే మంత్రవృక్షం ప్రకాశిస్తూ ఒక వెలుగు కిరణం విహాన్ చేతికి వచ్చింది. ఆ శక్తితో విహాన్ మాంత్రికుడి మాయలను అడ్డుకున్నాడు. చివరికి కాళకేసి తన తప్పు గ్రహించి క్షమాపణలు అడిగాడు.
మంత్రవృక్షం వికాస్కి ఆశీర్వాదం ఇచ్చింది. నీ నిజాయితీ, ధైర్యం వల్ల ఈ వనం ఎప్పటికీ సురక్షితంగా ఉంటుంది. వికాస్ ఆనందంగా ఊరికి తిరిగి వెళ్ళి అమ్మమ్మతో ఇలా అన్నాడు.
అమ్మమ్మా, నీ కథ నిజమని తెలిసింది. మంచి మనసు ఉంటే ప్రకృతి కూడా మనకు తోడవుతుంది.
ఈ కథ నీతి: ధైర్యం, నిజాయితీ, ప్రకృతిని కాపాడటం ఇవి మనిషికి నిజమైన మంత్రశక్తులు.